ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే, దయచేసి అలాంటి కాల్స్ చేయొద్దు, అలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ అంశం, ఆసక్తికరమైనటువంటి point, Pawan Kalyan versus Telugu film industry. మీరు సరిగ్గానే ఉన్నారు, Pawan Kalyan versus Telugu film ఇండస్ట్రీగా పరిస్థితి మారిపోయింది. వివాదం చెలరేగింది. ఉన్నటువంటి వివాదం కాస్త చిలికి చిలికి గాలివానగా మారింది. ఇలాగే వదిలేస్తే రేపో మాపో ఇది పూడ్చలేని అగాధంగా మారిపోయే పరిస్థితి కనిపిస్తోంది. Pawan Kalyan versus film industry కాస్త ఏపీ గవర్నమెంట్ వర్సెస్ ఫిల్మ్ ఇండస్ట్రీగా మారిపోయేటటువంటి ఛాన్స్ అయితే చాలా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. లాక్ చేసుకోవచ్చు, నోట్ చేసుకోవచ్చు. సమస్య గనక పరిష్కారం కాకపోతే, సమస్య గనక పరిష్కారం కాకుండా అలాగే స్తబ్దంగా ఉండిపోతే. ఎస్, ఏంటి బ్రేకింగ్ న్యూస్ లాగా, సంచలన అంశాల్లాగా ఈ టెన్షన్ పెట్టే పాయింట్లు ఏంటనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నా. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. అలాంటి పవన్ కళ్యాణ్ సినిమా హరిహర వీరమల్లునే దెబ్బతీసేందుకు కుట్ర జరిగిందా? ఆ సినిమా ఫ్లాప్ అవటం సంగతి, హిట్ అవటం సంగతి తర్వాత అసలు థియేటర్లోకి రాకుండానే నిలిచిపోవాలి, నిర్మాత పూర్తిగా ఆరిపోవాలి, నిర్మాత పూర్తిగా నష్టపోవాలి, పవన్ కళ్యాణ్ పరువు పోవాలి అనే విధంగా కుట్ర పన్నారా? అవుననే అంటున్నాయి జనసేన వర్గాలు. అందుకనే థియేటర్లని, థియేటర్ యాజమాన్యాల్ని, ఎగ్జిబిటర్ని, డిస్ట్రిబ్యూటర్ని ముందు పెట్టి మరి పక్కా ప్లాన్తో నాటకం ఆడిస్తున్నారు. ఆ నలుగురి పాత్ర ప్రమేయంతో ఇదంతా జరుగుతోందని చెప్పేసి ఇప్పుడు పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి, దుమ్మెత్తిపోస్తున్న పరిస్థితి. ఇది ఎంతవరకు వెళ్ళిందంటే సినిమా వాళ్లకు కనీసం కృతజ్ఞత లేదు మా ప్రభుత్వం మీద, మా మీద అని చెప్పేసి ఏకంగా పవన్ కళ్యాణే ఆగ్రహం వ్యక్తం చేసేలాగా, ఇక చిచ్చి వీళ్ళ జీవితాలు ఇంతే, వీళ్ళ బతుకులు మారవు, ఇలాగే ప్రవర్తిస్తారు వీళ్ళు, కనీస కృతజ్ఞత కూడా ఉండి చావదనేటటువంటి రేంజ్లో చీత్కార ధోరణితోటి మాట్లాడేటటువంటి పరిస్థితిని కల్పించారు. ఎవరు కల్పించారు, ఏం జరిగింది అనేది నేను ఈ వీడియోలో పూసగుచ్చినట్టుగా వివరించే ప్రయత్నం చేస్తాను, కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఫస్ట్ సమస్య ఏంటయ్యా అంటే, జూన్ పన్నెండో తారీఖున హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ కాబోతోంది. అయితే జూన్ ఒకటో తారీఖు నుంచి మేము సమ్మెకు దిగుతున్నాం, మేము థియేటర్లు బంద్ చేస్తాం, థియేటర్లు మూసేస్తామని చెప్పేసి ఎగ్జిబిటర్లో డిస్ట్రిబ్యూటర్ల సంఘమో సంథింగ్ ఆ రెండిట్లో ఏదో ఒకటి మరి మొత్తానికైతే ఒక ప్రకటన కూడా ఇచ్చేసింది. దాంతో సమస్య చిలికి చిలికి గాలివానగా మారింది. అసలు సమస్య ఏంటి?
థియేటర్లు మాకు కూడా మల్టీప్లెక్స్లకు ఇస్తున్నట్టుగానే పర్సంటేజ్ ఇవ్వండి, సినిమా రిలీజ్ అయిందంటే వాళ్ళకి ఇస్తున్నట్టుగానే మాకు కూడా కొంత పర్సంటేజ్ ఇవ్వండి. ఇప్పటి వరకు అద్దె ప్రాతిపదిక మీద నడుస్తుంది. ఒక సినిమా తీసుకొచ్చి ఇక్కడ ఆడిస్తున్నారంటే ఆడిన రోజులు రోజుకింత అద్దెని చెప్పేసి ఓ ప్రాతిపదిక మీద ప్రస్తుతం వ్యవస్థ నడుస్తుంది. అయితే మల్టీప్లెక్స్ లాంటివి అక్కడ వ్యవహారం వేరు, అక్కడ కథ వేరు, అక్కడ వ్యవహారం వేరే రకంగా ఉంటుంది. కాబట్టి సరే వాళ్ళకి వీళ్ళకి ఉన్నటువంటి అండర్స్టాండింగ్ మీద వాళ్ళకి అద్దె కాకుండా పర్సంటేజ్, నాకు డెబ్బై నీకు ముప్పై, లేదా నాకు ఎనభై నీకు ఇరవై, ఇలాంటి పర్సంటేజ్ మాట్లాడుకుని మొత్తానికైతే వ్యవహారం నడిపిస్తున్నారు. అయితే మాకు కూడా అలాగే కావాలని చెప్పేసి సింగిల్ థియేటర్లు కానీ మిగతా థియేటర్ల యాజమాన్యాలు కానివ్వండి ఇప్పుడు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తాయి. ఈ చర్చలు నడుస్తున్నటువంటి క్రమంలోనే, ఇంకా చర్చలు పూర్తిగా అయిపోలేదు, ఈ చర్చలు నడుస్తున్నటువంటి క్రమంలోనే ఏమీ తేలనటువంటి పరిస్థితుల్లోనే సడన్ గా పిడుగులాంటి వార్త. ఏ వార్తది? జూన్ ఒకటో తారీఖు నుంచి జూన్ ఒకటో తారీఖు నుంచి థియేటర్లు బంద్, సమస్యలకు పరిష్కారం దొరికితే నడుస్తాయి, లేకపోతే బంద్ అని చెప్పేసి క్లియర్గా ఒక ప్రకటన ఇచ్చారు. అరే నిర్మాతలు ఇవ్వలేదు, మిగతా వాళ్ళు ఇవ్వలేదు, ఇంకా చర్చలు నడుస్తూనే ఉన్నాయి. ఆఖరికి జూన్లో ఏ సినిమాలు అయితే వస్తున్నాయో, హరిహర వీరమల్లు కానీ కుబేర కానివ్వండి, ఇలాంటి పెద్ద పెద్ద సినిమాలు ఏవైతే వస్తున్నాయో వాటికి సంబంధించినటువంటి నిర్మాతలు కూడా ఆ చర్చల్లో పాల్గొన్నారు. ఎవరికి ఇబ్బంది లేకుండా సమస్య సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్న సందర్భంలోనే ఇలా తెర వెనక నుంచి ఒక ప్రకటన వచ్చి పడింది. ఇంకేముంది, గగ్గోలు రేగిపోయింది. అరే పెద్ద పెద్ద సినిమాలు రాబోతున్నాయి, pawan kalyan డిప్యూటీ సీఎం అయిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన సినిమా రాబోతోంది, పెద్ద సినిమా కూడా అది. ఆ నేపథ్యంలోనే పది రోజులు పన్నెండు రోజుల ముందు థియేటర్లు బంద్ ఏంటి, అసలు ఏం జరుగుతుందని చెప్పేసి ఒక్కసారిగా గగ్గోలెత్తిపోయినటువంటి పరిస్థితి. మేమేమో అసలు మేము అలాంటి పిలుపు ఇవ్వలేదంటారు, ఇంకా చర్చలే కొలిక్కి రాలేదు, ఇలాంటి నిర్ణయం ఎవరు తీసుకోలేదని చెప్పేసి ఒక పక్క అంటారు. మరో పక్క మాత్రం ఇది అమలయ్యేటటువంటి వాతావరణం కనిపిస్తోందని చెప్పేసి పుకార్లు షికారులు చేస్తున్నాయి. ఎందుకోసం? pawan kalyan సినిమాను దెబ్బకొట్టింది. అందుకనే కందుల దుర్గేష్ కూడా దీని మీద పెద్ద ఎత్తున ఫైర్ అయ్యారు. ఈయన స్టేట్మెంట్లో కూడా ఆ నలుగురు ఉన్నారు, ఉన్నారా, నేను ఉన్నారనుకుంటున్నా, ఉంటే మాత్రం వాళ్ళ తాట తీయాల్సిందనే విధంగా కొన్ని కామెంట్స్ కూడా చేశారు. ఏకంగా థియేటర్ల బంద్ నిర్ణయం వెనుకున్నది ఎవరు? విచారణకు మంత్రి ఆదేశం, హోంశాఖ కార్యదర్శిని కలిసి మరి అసలు ఈ నిర్ణయం ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరిచ్చారు, ఏం చేస్తున్నారు, దయచేసి మాకు ఎంక్వైరీ చేసి మరి రిపోర్ట్ ఇవ్వండి, వాళ్ళ సంగతి తేల్చాల్సిందని చెప్పేసి ఏపీ సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ కూడా హోంశాఖ కార్యదర్శిని కలిసి మరి రిక్వెస్ట్ చేశారు. అప్పుడు వచ్చిందన్నమాట pawan kalyan నుంచి, ఆయన పేషీ నుంచి ప్రతిస్పందన. ఇదిగో ఇది, మీకు కనీస కృతజ్ఞత లేదు, సినిమా వాళ్ళెవరూ వ్యక్తిగతంగా రావద్దు. అండర్లైన్ చేసుకోవాల్సిన పాయింట్ ఇది. ఎంత కోపంతో ఉంటే ఈ మాట, ఈ లైను, మీకు కనీస కృతజ్ఞత లేదు, సినిమా వాళ్ళెవరూ ఇక వ్యక్తిగతంగా రావద్దు అని చెప్పేసి ఒక కామెంట్ కానీ ఒక ఒక ప్రకటన కానీ pawan kalyan పేషీ నుంచి వచ్చిందంటే, కావాలంటే దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఏం అన్నారు ఏంటి అఫీషియల్గా జనసేన అఫీషియల్ ట్విట్టర్ పేజ్లో ఉంది, ఫేస్బుక్ పేజ్లో కూడా ఉంది. కావాలంటే మీరు వెళ్ళి పరిశీలించుకోవచ్చు. వార్తాపత్రికలు వచ్చిందని నమ్మాల్సిన అవసరం అయితే లేదు. ఈ మాట అన్నారంటే పరిస్థితి ఎంతవరకు వెళ్ళిందో అర్థం చేసుకోవచ్చు, ఏ రకంగా తెరచాటున రాజకీయం జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మనం ఊహా ఊహాగానం అనుకున్నాం కదా, థియేటర్లు మూసేస్తారు, థియేటర్లు మూసేసేటువంటి ఆలోచనలు ఉన్నారు, బంద్ చేస్తారు అని చెప్పేసి pawan kalyan సినిమాని దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి అనుకుంటున్నారు కదా. అదే అంశాన్ని pawan kalyan కూడా నమ్ముతున్నారు. నమ్మినటువంటి నేపథ్యంలోనే ఒక కీలకమైన ప్రకటన కూడా ఇచ్చారు. తెలుగు చిత్రసీమలో ఉన్న వారికి ఏపీ ప్రభుత్వం పట్ల కనీస కృతజ్ఞత లేదని డిప్యూటీ సీఎం pawan kalyan అసహనం వ్యక్తం చేశారు. ఇది మొదటి నుంచి ఉందే, ముందు నుంచి, డే వన్ నుంచి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళని కొమ్ములు వంచి మరి, తలకాయలు వంచి మరి, వాళ్ళ అహంకారాన్ని దించి మరి తన ఇంటికి రప్పించుకొని కార్లు బయటే వదిలేయించి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం నడిపించి చిరంజీవి వంటి వాళ్ళను కూడా మెడలు వంచి నమస్కారం పెట్టి, అయ్యా ఫిల్మ్ ఇండస్ట్రీ మీద కక్ష సాధించొద్దనే విధంగా నమస్కారం పెట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి చేసుకుని ఆ వీడియోలు వీరు వీళ్ళ పరువు తీయటానికని చెప్పేసి బయటికి రిలీజ్ చేసి నానా హంగామా చేసి థియేటర్లలో టికెట్ రేట్లు పూర్తిగా తగ్గిస్తాం, సామాన్యుడు కూడా థియేటర్లలో వినోదం అందాలనేటటువంటి ఉద్దేశంతో టికెట్ రేట్లు పూర్తిగా తగ్గి తగ్గిస్తామని చెప్పేసి కొన్ని నిర్ణయాలు తీసుకొని పూర్తిగా ఫిల్మ్ ఇండస్ట్రీని గందరగోళం పాలు చేసి నష్టాల పాలు చేసినటువంటి వైనం చూసిన తర్వాత కూడా మేము వాళ్ళకన్నా ఎంతో ఆదరంగా మీ పట్లుంటే మీరు మాత్రం కనీస కృతజ్ఞత లేకుండా ప్రవర్తిస్తున్నారని చెప్పేసి pawan kalyan ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు ఏడాది అవుతున్నా తెలుగు సినీ సంఘాల ప్రతినిధులు రాష్ట్ర ముఖ్యమంత్రిని మర్యాదపూర్వకంగా కలిశారా? లేదు. అప్పుడప్పుడు కొంతమంది తప్ప ఎవరు ప్రతినిధులుగా మేము ఫలానా సంఘం అని చెప్పేసి ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తం గంపగుత్తగా ఏకమొత్తంగా వచ్చి కలిసింది అయితే ఇంతవరకు లేదు. ఉంటది, కోపం ఉంటది, అయినా కానీ ఫిల్మ్ ఇండస్ట్రీకి ఇతోధికంగా ఎవరొచ్చి ఫైల్ పెట్టినా అయ్యా మా సినిమా వస్తుంది, టికెట్ రేట్లు పెంచుకుంటామంటే ఆ సరే పెంచుకోండి అని చెప్పేసి పర్మిషన్లు ఇస్తున్నా కానీ ఒక్కళ్ళు కూడా కనీసం కృతజ్ఞత చూపించట్లేదు. ముఖ్యమంత్రిని కలవలేదు ఎంతవరకు అని చెప్పేసి డిప్యూటీ సీఎం అంటున్నారు.
సో గత ప్రభుత్వం సినిమా రంగం వారిని అగ్రనటులను ఎలా చేత్కరించిందో మర్చిపోయారని, కూటమి ప్రభుత్వం వ్యక్తులను కాదు సినిమా రంగం అభివృద్ధిని చూస్తుందని అన్నారు. మీరిచ్చిన ఈ రిటర్న్ గిఫ్ట్ను తగిన విధంగానే స్వీకరిస్తా అన్నారు. ఎస్, ఇది ముఖ్యమైన పాయింట్. సినిమా థియేటర్ల బంద్ అనేటటువంటి ఒక ప్రకటన అనేది తనకు వచ్చినటువంటి రిటర్న్ గిఫ్ట్గా pawan kalyan భావిస్తున్నారు. చాలా పర్సనల్గా తీసుకున్నారు, ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఇది రేపటి రోజున pawan kalyan వర్సెస్ ఫిల్మ్ ఇండస్ట్రీగా మారే అవకాశం చాలా స్పష్టంగా ఉందని చెప్పేసి నేను ముందు చెప్పాను కదా. ఇదిగో ఈ మాటే అండర్లైన్ చేసుకోండి. మీరిచ్చిన రిటర్న్ గిఫ్ట్ను తగిన విధంగా స్వీకరిస్తాను. ఈ మేరకు ఉప ముఖ్యమంత్రి కార్యాలయం ఒక ప్రకటన విడుదల చేస్తుంది. తమ డిమాండ్లు నెరవేర్చాలని, లేకపోతే జూన్ ఒకటి నుంచి తెలుగు రాష్ట్రాల్లో థియేటర్ల బంద్ అంటూ ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు హెచ్చరించిన సంగతి తెలిసిందే. తాజాగా ఫిల్మ్ ఛాంబర్లో జరిగిన సమావేశం తర్వాత అలాంటిదేమీ లేదని ప్రకటించిన నేపథ్యంలో pawan kalyan ప్రకటన ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు గొడవంతా జరుగుతున్న క్రమంలోనే హడావుడిగా అసలు ఎవరు ప్రకటించారో మాకు తెలియదు, ఆ సంఘాలకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి ఆ వ్యక్తి ఈయన, ఈయన పేరు దామోదర్ అనుకుంటాను. ఆయన వచ్చి ఇదిగో ఫిల్మ్ ఛాంబర్ కార్యదర్శి దామోదర్ ప్రసాద్ వచ్చేసి జూన్ ఒకటి నుంచి థియేటర్ల బంద్ లేదు అని చెప్పేసి కీలకంగా ఒక ప్రకటన జారీ చేశారు. ఇప్పటి వరకు ఏంటి, బంద్ ఉంది, హరిహర వేల వీరమల్లును దెబ్బ కొట్టడానికి రకరకాల అంశాలు, రకరకాల కథనాలు, కందుల దుర్గేష్ వంటి వాళ్ళు ఆ నలుగురు ఉన్నారా అని చెప్పేసి, ఆ నలుగురు అంటే ఎవరు మరి, థియేటర్లు గుప్పట్లో పెట్టుకున్నవాడు దిల్ రాజు, అదేవిధంగా అల్లు అరవిందు, సురేష్ బాబు, ఇంకో వ్యక్తి ఎవరు ఉన్నారు, ఆ నలుగురు ఉన్నారా అనేటటువంటి విధంగా కూడా అన్యాపదేశంగా కామెంట్లు చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఇది చిలికి చిలికి గాలివానగా మారిపోయింది, డ్యామేజ్ కంట్రోల్ చేయకపోతే తప్పదని చెప్పేసి హడావిడిగా ఒక ప్రకటన అయితే చేస్తారు. అబ్బాయి అబ్బాయి బంద్ ఏమి లేదండి అని చెప్పేసి. కానీ జరగాల్సిన డ్యామేజ్ ఆ ప్రకటన వచ్చిన తర్వాతే pawan kalyan దీన్ని రిలీజ్ చేశారు. విశేషం ఏంటంటే బందేమీ లేదు, బంద్ పెట్టట్లేదు అని చెప్పేసి ఈ ప్రకటన ఏదైతే వచ్చిందో వచ్చిన తర్వాతే ఆయన ఈ యొక్క స్టేట్మెంట్ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో సినిమా పరిశ్రమను అభివృద్ధి చేయాలని రంగంలో ఉన్న వారి గౌరవ మర్యాదలకు భంగంగా వాటిల్లకుండా చూస్తుంటే తెలుగు సినిమా రంగంలో ఉన్న వారికి ప్రభుత్వం పట్ల కనీస మర్యాద, కృతజ్ఞత కనిపించడం లేదు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు ఏడాది కావస్తున్న ఒక్కసారైనా గౌరవ సీఎం చంద్రబాబును కలవలేదు. కేవలం తమ చిత్రాల విడుదల సందర్భంలో ప్రభుత్వం ముందుకు రావటం మినహా చిత్రరంగ అభివృద్ధి కోసం ఒక్కసారి కూడా రాలేదు. అందరూ కలిసి రావాలని పిలుపునిచ్చినా సానుకూలంగా స్పందించలేదు. అగ్రనటులు, సాంకేతిక నిపుణుల్ని గత ప్రభుత్వం ఏ విధంగా చేత్కరించుకుందో అందరూ మర్చిపోయారు. నాటి ప్రభుత్వం వ్యక్తులను చూసి పనులు చేసేది, తమకు నచ్చని వారి సినిమాల విడుదల సమయంలో ఎన్ని ఇబ్బందులు పెట్టిందో నిర్మాతలు మర్చిపోతే ఎలా?
ఒక్క పాయింట్ కూడా తప్పుడు పాయింట్ కాదు, అన్ని వాల్యుబుల్ పాయింట్లే. ఎస్, గత ప్రభుత్వం వాళ్ళ తోకలు ఎలా కత్తిరించిందో, ఏ రకంగా మెడలు వంచిందో, అగ్రనటులు కూడా ఏ రకంగా పాదాక్రాంతం చేసుకుందో, ఏ రకంగా చేత్కరించుకుందో, ఏ రకంగా గౌరవ మర్యాద లేకుండా అన్నీ చూసిన తర్వాత కూడా మా పట్ల కనీస కృతజ్ఞత లేదు, వచ్చి కలిసే పరిస్థితి కూడా లేదా? ఇదేనా ఇదేనా వాళ్ళు ఎలా వ్యవహరించారు, మేము ఎలా వ్యవహరిస్తున్నాం, అయినా కానీ మీరు మా పట్ల మర్యాద చూపించట్లేదు, కృతజ్ఞత లేకుండా పోయిందంటూ ఈ స్టేట్మెంట్లో ఒక్క తప్పు కూడా కనిపించట్లేదు. ఎస్, ప్రముఖ నిర్మాతలు దిల్ రాజు, అల్లు అరవింద్, డి సురేష్ బాబు, వైసుప్రియ, చిన్నబాబు, అశ్విని దత్తు, నవీన్ ఎర్నేని తదితర నిర్మాతలు కలిసినప్పుడు అందరూ సంఘటితంగా ఉంటే పరిశ్రమగా అభివృద్ధి చేయొచ్చని చెప్పాను. అయినా ఎవరికి వారు వ్యక్తిగతంగా వచ్చి తమ సినిమాలకు టికెట్ ధరలు పెంచమని సినిమాటోగ్రఫీ శాఖకు అర్జీలిస్తూ వచ్చారు. ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తూనే ఉంది. మీరిచ్చిన ఈ రిటర్న్ గిఫ్ట్ను తగిన విధంగా స్వీకరిస్తా. ఇక నుంచి వ్యక్తిగతంగా విజ్ఞాపనలు, చర్చలకు తావులేదు. సంబంధిత విభాగ ప్రతినిధులతోనే చర్చిస్తా, వాటితోనే వాటినే సంబంధిత విభాగాలకు పంపిస్తానని ఉప ముఖ్యమంత్రి pawan kalyan చిత్ర పరిశ్రమపై తన అభిప్రాయాన్ని ఘాటుగా ప్రకటన రూపంలో తెలియజేశారు. అయిపోయిందిగా. ఇక మీదట వచ్చి బాబు బాబు నా సినిమా టికెట్లు రేట్లు పెంచండి, నా సినిమాకు ఇలా అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అంటే కుదరదు. వ్యక్తిగతంగా మీరు వచ్చేదో చేయించుకుందాం అంటే కుదరదు. మీరు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ను మళ్ళీ అదే అంటున్నారు, ఒకటికి రెండు సార్లు return gift, return gift, return gift అనేటటువంటి మాటను ఉటంకిస్తున్నారు. మారిపోయింది ఇది. Film industry versus Pawan Kalyan అనేటువంటి పరిస్థితికి వెళ్ళిపోయిందనే అనుమానం కలుగుతోంది. ఎవరు చేస్తున్నారు ఈ పని? తన సినిమా రిలీజ్కు ముందే ఇలాంటి కుట్రలంటే, పైగా తాను అధికారంలో ఉంటే, ఒక రాష్ట్రంలో తాను అధికారంలో ఉంటే ఇలాంటి కుట్రలంటే, ఇక మామూలుగా ఉంటే ఆడించారా, అల్లాడించరా? అదే అదే pawan kalyan దాన్నే వ్యక్తం ఆ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అంతేకాదు, మరొక పిడుగులాంటి అంశం, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సినిమా థియేటర్ల నిర్వహణ, ప్రేక్షకులకు అందుతున్న సౌకర్యాలు తదితర అంశాలపై pawan kalyan పర్యవేక్షణలో సంబంధిత శాఖలతో చర్చించారు. ప్రేక్షకుల నుంచి ప్రభుత్వానికి తరచూ వస్తున్న ఫిర్యాదుల్లో సినిమా హాళ్లలో తినుబండారాలు, పానీయాల ధరలు అత్యధికంగా ఉండటం, మంచినీళ్ళ సదుపాయం కూడా సక్రమంగా లేకపోవటం, వీటిపై ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయనున్నారు. విజయవాడ, విశాఖపట్నం, నెల్లూరు, రాజమహేంద్రవరం, గుంటూరు, కాకినాడ, తిరుపతి తదితర నగరాల్లో ఉన్న మల్టీప్లెక్స్ నిర్వహణ, వాటిలో టికెట్ ధరలు, ఆహార పదార్థాల ధరలపై కూడా దృష్టి సారించనున్నారు. సినిమా రూపకల్పన నుంచి వాణిజ్యం వరకు ఇరవై నాలుగు విభాగాల్లో నైపుణ్యాల పెంపుదల, అధునాతన సాంకేతిక వినియోగంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని pawan kalyan యోచిస్తున్నారు. థియేటర్లో ఇక మీదట మీ ఇష్టం వచ్చినటువంటి ధరలకు పాప్కార్న్, ఇతర తినుబండారాలు అమ్మేట అవకాశం ఉండకపోవచ్చు.
మీరు చేసిన దానికి నేను రిటర్న్ గిఫ్ట్ను కూడా అలాగే తిరిగి స్వీకరిస్తానని చెప్పేసి అన్నారు కదా, ఇదే ఇష్టం వచ్చిన ధరలిక కుదరదో, నడవ్వో, దొబ్బదో అని చెప్పేసి క్లియర్గా చెప్పే ప్రయత్నం. అంటే ఖచ్చితంగా దీన్ని బట్టి, ఈ లేఖను బట్టి, ఈ స్టేట్మెంట్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, చాలా పర్సనల్గా తీసుకున్నాడు pawan kalyan. ఏక మీదట మీ ఆటలు ఇలా సాగనివ్వను అంటున్నాడు pawan kalyan. కొరడా జులిపిస్తానంటున్నాడు pawan kalyan. కాబట్టి మిమ్మల్ని సెట్రైట్ చేసి తీరాల్సిందే, ఇలా వదిలేస్తే మీకు కనీసం ఇది కృతజ్ఞత కూడా లేకుండా పోయింది, కృతజ్ఞత అంటే ఏంటో తెలుసుకునేలా చేస్తానంటున్నాడు pawan kalyan. క్లోజ్. అయితే ఇది ముందు ముందు pawan kalyan వర్సెస్ ఫిల్మ్ ఇండస్ట్రీగా మారితే పరిస్థితుల పరిణామాలు కొంత వికటించే అవకాశం అయితే లేకపోలేదు. ఆ నేపథ్యంలోనే ఇప్పటికైనా దిగొచ్చి సినిమా పెద్దలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్ల కృతజ్ఞతగా ఉంటారా లేదా, వారిని వచ్చి కలుస్తారా లేదా, ఈ అంశాలు ఈ అగాధాన్ని పూడ్చుకుంటారా లేదా అనే దాన్ని బట్టే రేపటి రోజున సినిమా ఉండబోతోంది. లేదంటే ఖచ్చితంగా ఇబ్బందులైతే ఫిల్మ్ ఇండస్ట్రీకి తప్పవు. మరి ఇది బెదిరింపా అంటే బెదిరింపులా లేదు, వాస్తవాలే అన్నీ, ఇందులో ఒక్కటి కూడా అబద్ధం లేదు, అన్నీ పచ్చి నిజాలే, గతంలో జరిగినవే, ఇప్పుడు జరుగుతున్నవే. కాబట్టి ఇందులో బెదిరింపు అంటానికి కూడా ఎక్కడ ఆస్కారం లేదు. కాస్త కఠినంగా ఉందామని చెప్పేసి ప్రభుత్వం అనుకుంటే ఖచ్చితంగా ఉండాల్సిందే, ఉండి తీరాల్సిందే. At the same time film industry కూడా కొన్ని లొకలొకలు సెట్ చేసుకుని ఉండాల్సిందే, ఉండి తీరాల్సిందే, తప్పదు. సో మరి ఈ అంశం పట్ల మీ అభిప్రాయం ఏంటి? నిజంగానే ఇది చిలికి చిలికి గాలివానగా మారి ఫిల్మ్ ఇండస్ట్రీకి దెబ్బ అవుతుందా, లేదంటే సమస్య పరిష్కారం అవుతుందా అనేది మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.